నమస్తే, ఓం శాంతి. Welcome to Infinite Light channel. ఇవాళ మనతో పాటు Brahma Kumaris Didi, Rajyoga teacher, senior Rajyoga teacher and a motivational speaker మనతో పాటు ఉన్నారు. ఇవాళ మనం మనసుని ఎలాగ ప్రశాంతంగా ఉంచుకోవాలి అనే విషయం మీద మాట్లాడటానికి మనతో పాటు దీది ఉన్నారు. Let us start. నమస్తే దీది, ఓం శాంతి.
ఓం శాంతి.
దీది, ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో మన చిన్న చిన్న విషయాలకి చాలా డిస్టర్బ్ అయిపోతున్నాం. సో మనసు ఎలాగ ప్రశాంతంగా ఉంచుకోవాలి అనే విషయం మీరు మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయి.
తప్పకుండా. ఓం శాంతి అండి. Good question. మన మనస్సుని పీస్ఫుల్గా ఉంచుకోవాలి అంటే మన ఆలోచనలను ప్రశాంతంగా ఉంచుకోవాలి, మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి అంటే విశేషంగా ఒక నాలుగు విషయాల మీద అటెన్షన్ ఇవ్వాలండి. అవేంటి అంటే thoughts, emotions, attitude and memory. అంటే ఏంటి అంటే మన ఆలోచనలు, మన ఎమోషన్స్ అంటే మన భావోద్వేగాలు, అలాగే మన యాటిట్యూడ్ అంటే మన దృష్టికోణం, మెమరీ అంటే మన స్మృతి, మన స్మృతులు, వీటన్నిటి మీద వీటన్నిటినీ కూడా మనం పాజిటివ్గా ఉం ఉంచుకునేలా చూసుకోవటం ద్వారా మనం అతి ఆలోచనను తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మనసు ఎంత తక్కువ ఆలోచిస్తే అంత ప్రశాంతంగా ఉంటుంది. అతిగా ఆలోచించే మనసుకు ప్రశాంతత ఉండదు. సో మనం అతి ఆలోచనను తగ్గించుకోవాలి అంటే సెల్ఫ్ చెకింగ్ అనేది చాలా అవసరం. అంటే మనం మన మనసును వదిలేసామనుకోండి, అది ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో మన మనస్సుని ఒక్కసారి పాజ్, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన ఆలోచనలు ఎటు వెళుతున్నాయి. ఇప్పుడు చూడండి, ఒక వాహనం అంటే ఏ వాహనం అయినా సరే మనం డ్రైవ్ చేసేటప్పుడు అంటే స్పీడ్గా మనం డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, అది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యే అవకాశం, ఆ ప్రాబబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే అదుపు తప్పుతుంది. అందుకని చెప్పి మధ్య మధ్యలో ఏం చేస్తారు అంటే కొంచెం జస్ట్ బ్రేక్ని అలా టచ్ చేస్తారు. అంటే అలా బ్రేక్ని టచ్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఆ వాహనం ఏదైనా అది మన కంట్రోల్లో ఉంటుంది. అలాగే too much thoughts, negative too much thoughts అంటే ఆటోమేటిక్గా అది నెగిటివ్ మోడ్లోనే ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించే ఆలోచనలు తక్కువ ఉంటాయి. అలాగే పాజిటివ్ ఆలోచనలు అంటే నెమ్మదిగా ఆలోచిస్తాం. ఎప్పుడైతే తక్కువగా నెమ్మదిగా ఆలోచిస్తుందో మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన హార్ట్ కానీ లంగ్స్ కానీ ఏదైనా మన ఇన్నర్ ఆర్గాన్స్ అన్నీ కూడా ఫంక్షనింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా హడావుడిగా ఆలోచించటం, నెగిటివ్గా ఆలోచించటం, టూ మచ్గా ఆలోచించటం, ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా ఆలోచించినప్పుడు అప్పుడు చూడండి మన ఎమోషన్ ఎలా ఉంటుందో. గుండె హార్ట్ బీట్ పెరుగుతుంది, పల్స్ రేట్ పెరిగిపోతుంది, ట్రెంబ్లింగ్ వచ్చేస్తుంది, స్వెట్టింగ్ వచ్చేస్తుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, ఇట్లా ఇట్లాంటి డ్రై మౌత్, పర్స్పిరేషన్ టూ మచ్గా, ఇవన్నీ కూడా అతి అతి ఆలోచనల వల్లే కారణం. అతి ఆలోచనలు ఏం చేస్తాయి అంటే మన మానసిక శక్తిని క్షీణింపజేస్తాయి. అతి ఆలోచనల వల్ల ఏమవుతుంది అంటే మనం ఎమోషనల్గా కూడా చాలా వీక్ అవుతాం. అప్పుడు చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న పరిస్థితులకు కూడా త్వరగా ఇరిటేట్ అవ్వటం, త్వరగా స్ట్రెస్గా ఫీల్ అవ్వటం. ఇంకోటి అతి ఆలోచనల వల్ల ఫర్గెట్ఫుల్నెస్ కూడా బాగా పెరిగిపోతుంది. చూడండి పదే పదే ఈ దీనివల్ల ఈ ఆల్జైమర్స్, పార్కిన్సన్స్ ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ను కూడా మనిషి ఫేస్ చేస్తున్నాడండి. ఇన్ ఇన్సోమ్నియా ఈ మధ్య, అంటే అతిగా ఆలోచించే వాళ్ళకి నిద్ర ఉండదు. ఎక్కడ అతి ఆలోచన ఉంటుందో అక్కడ నిద్ర ఉండదు. స్లీప్లెస్నెస్ నైట్స్, దానివల్ల కూడా చాలా హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వచ్చేస్తున్నాయి, ఒబిసిటీ ప్రాబ్లం, ఇవన్నిటికీ కూడా కారణం అతి ఆలోచన. దీన్ని మనం మెడిటేషన్తో ఈ ప్రాబ్లమ్ని మనం ఫిక్స్ చేసుకోవచ్చండి. మెడిటేషన్ అంటేనే మైండ్ కండిషనింగ్. అంటే మెడిటేషన్ అంటే మన మనసుని ఎప్పుడైతే కండిషన్లో ఉంచుకుంటామో, అంటే కండిషనింగ్ అంటే మనం we need to remind our self అండి. నేను తక్కువగా ఆలోచించాలి, నెమ్మదిగా ఆలోచించాలి, ఎంత అవసరమో అంతే ఆలోచించాలి అనే ఒక పాజిటివ్ ఎఫర్మేషన్, ఒక పాజిటివ్ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని, ఆ ఇన్స్ట్రక్షన్ని పదే పదే మన మైండ్కి ఇవ్వటం ద్వారా నెమ్మది నెమ్మదిగా అది ప్రాక్టీస్ చేయటం మనం మొదలు పెడతాం. ఆ విధంగా మనం తక్కువగా ఆలోచించే ఆ విధానాన్ని మనం ప్రా ఏదైనా ప్రాక్టీసేనండి. ఇప్పుడు ఈ రోజు నుంచి నేను తక్కువగా ఆలోచించాలి అని అనుకుంటే మనం అనుకుంటాం వల్ల అవ్వదు. అలా ఆలోచించాలి అన్న అటెన్షన్ పదే పదే మధ్య మధ్యలో మనం పాజ్ ఇచ్చి ఇవ్వటం ద్వారా ఏమవుతుంది అంటే
దాన్ని కంటిన్యూస్ ప్రాక్టీస్లో తీసుకురావాలి.
అటెన్షన్ ద్వారా ఏమవుతుంది అంటే మనకి అవేర్నెస్ అనేది వస్తుంది. సో ఆ అవేర్నెస్తో ఏమవుతుంది అంటే దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఒక రోజుకి అది న్యాచురల్ నేచర్గా అయిపోతుంది. సో
అయితే దీన్ని మనం ఇంకా ఈజీగా అర్థం అయ్యేలాగా ఒక స్టోరీ పరంగా చెప్పగలుగుతారా?
అంటే ఎక్కువగా చూడండి, మన మైండ్ అనేది అంటే మన ఆలోచన క్వాలిటీ అనేది మనం ఏదైతే విషయాలను వింటున్నామో, చూస్తున్నామో, చదువుతున్నాము, ఎదుటి వాళ్ళ నుంచి మనం అంటే రకరకాల సమాచారాల రూపంలో ఆ సమాచారాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాము, వాటన్నిటిని బేస్ చేసుకొని మన ఆలోచన విధానం ఉంటుంది. సో ఏదైనా ఇప్పుడు మనం ఒకటి కొనేటప్పుడు దాని క్వాలిటీని చెక్ చేసే కొంటాం.
అవునా? ఇప్పుడు మనం ఫుడ్ తీసుకోవాలి అనుకోండి, దానిది క్వాలిటీ చెక్ చేసుకునే తింటాం, ఏది పడితే అది తినం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనం ఏది చదివినా, చూసినా, విన్నా
హ్మ్. అంటే ఫుడ్‌కి బ్రాండ్ చెక్ చేసుకుంటాం.
హ్మ్.
లైసెన్స్ ఉందా లేదా చెక్ చేసుకుంటాం.
దాని క్వాలిటీ క్వాలిటీ మెజర్మెంట్స్ చూసుకుంటాం, దానికి కొన్ని క్రైటీరియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా అంతే, మనం ఏ విషయాలు విన్నా, చూసినా, చదివినా కూడా what is the quality of that content అది మనం మనం చూసుకోవాలి అండి.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం గాను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఒకసారి ఒక సెయింట్ దగ్గరికి ఒక మనిషి అంటే ఒక వ్యక్తి వెళ్ళి, గురూజీ గురూజీ మీకు నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అంటారు.
హ్మ్.
అప్పుడు గురూజీ అంటే ఆ సెయింట్ అతన్ని క్వశ్చన్ చేస్తాడు, వెయిట్, నేను ఇప్పుడు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతానండి, దానికి ఆన్సర్ చెప్పండి, అప్పుడు నేను వింటాను అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన అడుగుతారనమాట, ఇంతకీ నువ్వు చెప్పే ఇన్ఫర్మేషన్, నాకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది సత్యమైందేనా అని.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు ఆయన అంటాడు, లేదండి ఇది కంప్లీట్గా విన్న విషయం, ఎవరో చెప్పగా విన్న విషయం అని అని అంటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో నెక్స్ట్ క్వశ్చన్ ఆయన అడిగేది ఏంటి అంటే, ఇంతకీ ఈ విషయం నాకు యూజ్ఫుల్లేనా అని అన్నప్పుడు, ఇది పెద్దగా యూజ్ఫుల్ విషయం అయితే కాదండి అంటారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ ఆయన అడిగేది ఏంటంటే, ఇంతకీ ఈ విషయం విన్న తర్వాత ఆ విషయం నన్ను హ్యాపీగా ఉంచుతుందా, లేకపోతే అంటే నాకు లాభమా నష్టమా, నాకు సంతోషాన్ని ఇస్తుందా, లేకపోతే నా మనసుకు దుఃఖాన్ని కష్టాన్ని కలగజేస్తుందా అని అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
అది మంచి విషయం కాదు.
హ్మ్.
మరి మంచి విషయం కాదన్నప్పుడు తప్పకుండా అది మన మనసుకి నష్టాన్నే కలగజేస్తుంది, దుఃఖాన్నే ఇస్తుంది కదా, అదే విషయం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
సో యూజ్ఫుల్ కాదు, ట్రూత్ఫుల్ కాదు, అవునా?
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు నష్టం ఉంది, అంటే దుఃఖాన్ని ఇస్తుంది.
హ్మ్.
సో అలాంటి విషయాలు ఎందుకు వింటాం మనం?
హ్మ్.
రోజంతట్లో మనం కూడా అనేవేరండి, తెలుసో తెలియకో రకరకాల విషయాలు వింటుంటాం, రకరకాల విషయాలు అస్సలు ఒక ఎయిమ్లెస్గా చూసేస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, ఎక్స్చేంజ్ చేసుకుంటాం, చదువుతాం.
హ్మ్. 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 హ్మ్.
సో వీటన్నిటి వల్ల ఇదంతా కూడా ఏంటి అంటే, ప్రతి ఇన్ఫర్మేషను అనేది మన మనసుకి, అంటే ప్రతి ఆలోచన, ప్రతి ఇన్ఫర్మేషను కూడా మన మనసుని ఏం చేస్తుంది అంటే నర్చర్ చేస్తుంది. అంటే మీరు ప్రతి థాట్ కూడా ఒక సీడ్ లాంటిది.
హ్మ్. హ్మ్.
మీరు ఏ థాట్ని, ఏ ఇన్ఫర్మేషన్ని మీ మనసుకి ఇస్తే మీ మనసు ఆ థాట్ని, ఆ ఇన్ఫర్మేషన్ని నర్చర్ చేసేస్తూ ఉంటుంది. సో మనం నెగిటివ్ ఇన్ఫర్మేషన్ అంటే ఇన్పుట్ ఏమిస్తే అవుట్పుట్ అదే కదా.
హ్మ్.
సో మనం ఇన్పుట్ ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్స్, క్వాలిటీ లెస్ things ఇలాంటివి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనసు దాని గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది.
అవును. అంటే ఒక సిస్టమ్‌కి ఇన్‌పుట్ ఎలాగొస్తుంది ఇస్తే అవుట్‌పుట్ దానికి తగ్గట్టుగా వస్తుంది. సో థాట్ అనేది మైండ్‌కి ఇన్‌పుట్ అవుతుంది ఇక్కడ.
కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా మనం ఒక విషయం వింటున్నాము, చదువుతున్నాము, చూస్తున్నాము, ఎక్స్చేంజ్ చేస్తున్నాం వేరే వాళ్ళ నుంచి అన్నప్పుడు అవి అనవసరమైనవి, అసత్యమైన విషయాలు, మనకి పీస్ ఆఫ్ మైండ్ని అవి డిస్ట్రాయ్ చేసే విషయాలు, అంశాలు అని అన్నప్పుడు అలాంటి వాటి జోలికి మనం వీలైనంత వరకు వెళ్ళకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవటం ద్వారా మన పీస్ ఆఫ్ మైండ్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. చాలా బాగా చెప్పారు దీది. సో మనం దీది చెప్పిన మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే యాజ్ we check hour మన ఫుడ్ తీసుకునేటప్పుడు దాని క్వాలిటీ చెక్ చేస్తాం, బ్రాండింగ్, లైసెన్స్ ఎలా చెక్ చేసుకుంటాము, అలాగా థాట్ని కూడా చెక్ చేసుకోవాలి అని చెప్పారు. Is it truth, useful or happy? These are the three criterias అక్కయ్య చెప్పారు. సో మనం దీదీకి చాలా thanks చెప్తాము, ఇటువంటి ఇంత పవర్ఫుల్ టూల్ మనకి ఇచ్చారు ఇవాళ. So let us take thought challenge and check our quality of thoughts. దానివల్ల మనకి మనసు ఎలాగ ప్రశాంతంగా ఉంటుందా లేదా అనేది రేపు కామెంట్స్ పరంగా చెప్పండి. Thank you, thank you.